Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఈ ఏదైతే రికార్డ్స్ ఉన్నాయో బాటనీ, జువాలజీ, అలాగే హెర్బేరియం కూడా బాటనీ పాయింట్ ఆఫ్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకోవాలి. ఎందుకంటే ఫిబ్రవరి నెలలో మనకి ఎగ్జామినేషన్స్ అయితే మొత్తం స్టార్ట్ అవ్వడం జరుగుతుంది, ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్. కాబట్టి మీరు ఇప్పటి నుంచి మ్యాక్సిమం రికార్డ్ వర్క్ ఫినిష్ చేసుకుని ఉంటే బెటర్గా ఉంటుంది. ఒకవేళ ఫినిష్ చేసుకుని ఉంటే ఒకసారి నేను ఈ లిస్ట్ మళ్ళీ పెడుతున్నాను. అంటే ఈ వీడియోలో మనం బాటనీ పాయింట్ ఆఫ్ లో ఉన్నటువంటి లిస్ట్ అని మళ్ళీ మీకు ఒకసారి పెడతాను. ఆ లిస్ట్లో ఉన్నటువంటి ప్రతి డయాగ్రామ్ కూడా మీరు వేసి ఉండాలి. ఆ డయాగ్రామ్ అన్ని కూడా వేసే లేదో ఒకసారి చెక్ చేసుకోండి లిస్ట్ చూసి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇందులో మనకి లైవ్ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి, అదేవిధంగా మనకి అదే ఫ్యామిలీస్ ఉంటాయి. ఫ్యామిలీస్ పాయింట్ ఆఫ్ లో మనకి త్రీ ఫ్యామిలీస్ ఉంటాయి, ఫ్యాబేసి, సొలనేసి, లిలియేసి. సో దీని పాయింట్ ఆఫ్ లో డ్రాయింగ్స్ పాయింట్ ఆఫ్ లో ప్రతి ప్రతి దానికి ఒక ఫోర్ ఫైవ్ డయాగ్రామ్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఆ ఫోర్ ఫైవ్ డయాగ్రామ్స్ మీరు ఒకే చార్ట్లో వేయాల్సి ఉంటుంది. అలాగే డ్రాయింగ్ షీట్స్ సపరేట్గా ఉంటాయి, రైటింగ్ షీట్స్ సపరేట్గా ఉంటాయి. డ్రాయింగ్ షీట్స్ మీద డ్రాయింగ్స్ వేయండి. డ్రాయింగ్స్ వేసేటప్పుడు కూడా మీరు ఆ పెన్సిల్స్ లో ఈ డార్క్నెస్ వేరియేషన్ చూపిస్తే ఇంకా మీకు బెటర్గా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే అవుటర్ లో అంటే మీరు డయాగ్రామ్ వేసే ముందు స్టార్టింగ్ ఏం చేస్తారంటే హెచ్బి అంటే లైట్ గా రాసిన పెన్సిల్ తో మీరు వేస్తారు. తర్వాత దాన్ని ఏం చేస్తారంటే డార్క్ గా ఉన్నటువంటి పెన్సిల్ అంటే టూ బి కానీ ఫోర్ బి కానీ తీసుకుని, ఇవి మనకి పెన్సిల్స్ టైప్స్ ఉంటాయి. ఈ టూ బి కానీ ఫోర్ బి కానీ తీసుకుంటే హెచ్బి ఉన్నటువంటి మామూలు అంటే లైట్ గా రాసే పెన్సిల్ కానీ ఇవి డార్క్ గా రాస్తాయి. కాబట్టి వాటితో బార్డర్స్ అన్ని కూడా మీకు అవుటర్ అలా ఇస్తూ ఈ షేడ్స్ కి లైట్ కలర్ యూస్ చేసినప్పుడు డయాగ్రామ్ ఇంకా అపియరెన్స్ ఉంటుంది. కాబట్టి డయాగ్రామ్ పాయింట్ ఆఫ్ లో కొద్దిగా నీట్ గా వేసే ప్రయత్నం చేయండి. అంటే బైపీసీ స్టూడెంట్స్ బైపీసీ కంప్లీట్ అయిన తర్వాత కూడా రికార్డ్స్ ఇలా వేసాం అలా వేసాం చెప్పుకోవడం కూడా బాగుంటుంది. కాబట్టి డ్రాయింగ్స్ విషయంలో మీరు ఓన్గా వేయడానికి ట్రై చేయండి, ఎవరికి ఇవ్వకండి. ఓన్గా నీట్గా వేయండి. సో నీట్గా వేసి లేబులింగ్ కూడా ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది డయాగ్రామ్స్కి. అలాగే డయాగ్రామ్ కింద దాని పేరు కూడా రాయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అదే అదే విధంగా మనకి అంటే ఫ్యామిలీస్ పాయింట్ ఆఫ్ లో కానీ లైవ్ ఎక్స్పెరిమెంట్స్ పాయింట్ ఆఫ్ లో కానీ అలా మనకి ఇక్కడ ఏవైతే మీ రిమైనింగ్ డయాగ్రామ్స్ ఉన్నాయో సో డయాగ్రామ్స్ అన్ని కూడా లిస్ట్ నేను మీకు ఒకసారి చూపిస్తాను. ఆ లిస్ట్ అన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. డ్రాయింగ్స్ అయితే మొత్తం నీట్గా వేయండి. డయాగ్రామ్స్ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ రికార్డ్ మొత్తం నీట్గా బైండింగ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా దీని తర్వాత వీడియోలో హెర్బేరియం కావాల్సిన లిస్ట్ కూడా మీకు పెడతాను. ఆ లిస్ట్లో ఉన్నటువంటి హెర్బేరియంలో ఉన్నటువంటి అంటే ఏవేవి పెట్టాలి, ఎలా పెట్టాలని కూడా నేను అక్కడ చెప్తుంటాను. అంటే ఈ లిస్ట్లో ఏవేవి ఉండాలి, ఏ ఏ ఫ్యామిలీ సంబంధం ఉండాలి, ఇవన్నీ కూడా మీకు అక్కడ ఎక్స్ప్లెయిన్ జరుగుతుంది. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో మనకి ఏంటంటే బాటనీ పాయింట్ ఆఫ్ లో ఉన్నటువంటి ఏవైతే లిస్ట్ ఉందో డయాగ్రామ్ సంబంధించిన లిస్ట్, ఆ లిస్ట్ ఏంటంటే ఒకసారి చూద్దాం మనం. ఓకే స్టూడెంట్స్, ఇక్కడ మనకి ఫ్యామిలీస్ పాయింట్ ఆఫ్ లో ఉన్నటువంటి త్రీ డయాగ్రామ్స్ కూడా మీరు వేయాల్సి ఉంటుంది. ఫ్యాబేసి ఫ్యాబేసి సంబంధించినటువంటి టెప్రోసియా పర్పూరియా, సో ఈ ఈ ప్లాంట్ సంబంధించిన డయాగ్రామే మీరు వేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి సొల్నేసి పాయింట్ ఆఫ్ లోకి వచ్చేసరికి ఏదైతే దతురా ఉందో దతురా డయాగ్రామ్ అయితే మీరు వేయాల్సి ఉంటుంది. అదే మనకి లిలియేసి పాయింట్ ఆఫ్ లో ఫ్యామిలీ పాయింట్ ఆఫ్ లోకి వచ్చేసరికి ఈ అలియం సెప ఏదైతే ఉందో ఈ డయాగ్రామ్ వేయాల్సి ఉంటుంది. సో ఈ మూడు కూడా ఈ టెప్రోసియా పర్పురియా అంటే వెంపలి అంటాము, వెంపలి మనం ఆ డయాగ్రామ్ వేయాల్సి ఉంటుంది. దతురా వచ్చేసరికి మీకు ఉమ్మెత్త అంటే ఇది కూడా తెలుసు. అలియం సెప నీరుల్లి ఏదైతే ఉందో దానికి సంబంధించిన డయాగ్రామ్స్ అనేవి మీరు ఇక్కడ వేయాల్సి ఉంటుంది. ఇది ఫస్ట్ ప్లాంట్ టాక్సానమీలో ఈ ఫ్యామిలీస్ పాయింట్ ఆఫ్ లో ఉన్నది. సో దీని తర్వాత మనకి బి వచ్చేసరికి ఎనాటమీకి వచ్చేసరికి ఎనాటమీ పాయింట్ ఆఫ్ లో కూడా మీరు ఇక్కడ చూడండి, మీరు వేయాల్సిన డయాగ్రామ్స్ ఏంటంటే టీఎస్ ఆఫ్ డైకాట్ స్టెమ్ వేయాలి, అదే మన టీఎస్ ఆఫ్ మోనోకాట్ స్టెమ్ వేయాలి, అలాగే T S of dicot root, T S of monocot root. ఈ డయాగ్రామ్స్ అయితే మీరు వేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుంటూ వేసారు లేదన్నదని. సో ఈ తర్వాత వస్తే లైవ్ ఎక్స్పెరిమెంట్ పాయింట్ ఆఫ్లో మనకు ఒక ఫోర్ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. ఆ ఫోర్ ఎక్స్పెరిమెంట్స్ ఏంటి అంటే కిందలో మనకి ఫస్ట్ పొటాటో ఆస్మోస్కోప్ సంబంధించినటువంటి ఆస్మోసిస్ బై పొటాటో ఆస్మోస్కోప్ అని ఉంటుంది. ఇదో డయాగ్రామ్, దీనికి సంబంధించి మ్యాటర్ వేయాల్సి ఉంటుంది, డయాగ్రామ్ కూడా వేయాల్సి ఉంటుంది. సో దీని తర్వాత మన సెకండ్ వచ్చేసరికి ప్లాస్మోలైసిస్ పాయింట్ ఆఫ్లో కూడా ఒక డయాగ్రామ్ ఉంటుంది, దానికి సంబంధించినటువంటి మ్యాటర్ కూడా మనకు ఉంటుంది ఉండడం జరుగుతుంది. సో దీని తర్వాత థర్డ్ వచ్చేసరికి మనకి ఏంటంటే కోబాల్ట్ క్లోరైడ్ ఏదైతే రెస్పిరేషన్ పాయింట్ ఆఫ్లో కోబాల్ట్ క్లోరైడ్ పేపర్ మెథడ్ సంబంధించిన డయాగ్రామ్ కూడా ఒకటి వేయాల్సి ఉంటుంది. సో దీని తర్వాత నెక్స్ట్ లాస్ట్ వచ్చేసరికి ఫోర్త్ వన్ వచ్చేసరికి ఈ పేపర్ క్రోమటోగ్రఫీ పాయింట్ ఆఫ్లో కూడా మనకి ఒక డయాగ్రామ్ ఉంటుంది. ఇవి నాలుగు కూడా మీరు ఖచ్చితంగా లైవ్ ఎక్స్పెరిమెంట్లో వేయాల్సిన డయాగ్రామ్స్. అదేవిధంగా మనకి D point of vegetative morphology, vegetative మార్ఫాలజీలో ఇక్కడ మీరు చూడండి క్యారెట్ ఒకటి ఇస్తారు. క్యారెట్ అంటే స్టోరీ రూట్ పాయింట్ ఆఫ్లో ఇది ఒకటి వేయాలి. సో దీని తర్వాత నెక్స్ట్ డయాగ్రామ్ తాలూకు లిస్ట్ అని మీరు ఖచ్చితంగా చూసుకోండి. ఎపిఫైటిక్ రూట్స్ వేయాలి, వాండా, అది మనకి నోడ్యులర్ రూట్స్ వేయాలి. ఇవి ఇలాగా మనకి రూట్ మోడిఫికేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అలాగే next stem modification point of వ్యూలో రైజోమ్ వేయాలి, కార్మ్ వేయాలి. అదే మనకి స్టెమ్ ట్యూబరు దీని పొటాటో పాయింట్ ఆఫ్ వ్యూలో. సో దీని తర్వాత మనకి బల్బు లసను అయితే ఒకటి ఆనియన్ వేయాలి. నెక్స్ట్ ఏంటంటే స్టెమ్ టెండ్రిల్స్ ఒకటి వేయాలి. నెక్స్ట్ థార్న్స్. సో ఈ డయాగ్రామ్స్ వేయాలి. దీంతో పాటు ఇంకా స్టెమ్ మోడిఫికేషన్స్లోకి వచ్చేసరికి ఆఫ్ సెట్, సో ఆఫ్ సెట్తో పాటు నెక్స్ట్ ఫిల్లోక్లైడ్ ఒకటి ఉంది, సరే దాన్ని ఫిల్లోడ్ ఒకటి వేయాలి. సో దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి leaves. So leaf modification point ఆఫ్లో రిప్రొడక్టివ్ లీవ్స్ ఒకటి, ట్రాప్ లీవ్స్ ఒకటి, రెండు కూడా మీరు డయాగ్రామ్స్ వేయాలి. ఇవి దీనికి సంబంధించినటువంటి. నెక్స్ట్ ఈ పాయింట్ ఆఫ్లోకి వచ్చేసరికి, సో ఈకి వచ్చేసరికి ఏమవుతుంది, ఇందులో ఉన్నటువంటి ఏంటంటే టోటల్గా ఈ రిప్రొడక్టివ్ మార్ఫాలజీ అంటాము. సో దీనిలో మనకి వెర్టిసెల్లాస్టర్, అది మనకి సయాతియం, హైబ, ఇవి మూడు కూడా స్పెషల్ టైప్ ఆఫ్ ఇన్ఫ్లోరసెన్స్. ఈ త్రీ డయాగ్రామ్స్ కూడా మీరు వేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫ్రూట్స్ పాయింట్ ఆఫ్ లోకి వచ్చేసరికి ఇక్కడ చూడండి బెర్రీ ఒకటి, హెస్పరేడియం ఒకటి, పెపో ఒకటి, పోమ్ ఒకటి. సో ఇవి ఇలా వేయాల్సి ఉంటుంది. దీంతోపాటు డ్రూప్ ఒకటి. ఇవి ఇలా మనకంటే ఫ్రూట్స్ పాయింట్ ఆఫ్ లో ఉన్నటువంటి డయాగ్రామ్స్. సో దీని తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ చూద్దాం. Next algae bryophyte bryophyta point of view అంటే algae fungi sorry algae fungi point of వ్యూకి వచ్చేసరికి ఆల్గేకి నాస్టాకు స్పైరోగైరా వేయాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి అంటే ఫంగై పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చేసరికి మనకి రైజోపస్ ఒకటి, దీంతోపాటు అగారికస్ ఒకటి, ఈ రెండు డయాగ్రామ్ కూడా మీరు వేయాల్సి ఉంటుంది. సో దీని తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ బ్రయోఫైటా టెరిడోఫైటా పాయింట్ అంటే బ్రయోఫైటా పాయింట్ ఆఫ్ వ్యూలో టూ అంటే మార్కాన్సీ ఒకటి, ఫ్యూనేరియా ఒకటి, రెండు కూడా వేయాల్సి ఉంటుంది. అలాగే టెడోఫై టైడోఫైటా పాయింట్ ఆఫ్ వ్యూలో టెరిస్ ఒకటి, సెలాజినెల్లా ఒకటి. సో ఈ రెండు డయాగ్రామ్ కూడా మీరు వేయాల్సి ఉంటుంది ఇది. సో దీని తర్వాత వచ్చేసరికి జిమ్నోస్పెమ్స్ యాంజియోస్పెమ్స్ పాయింట్ ఆఫ్లో ఇక్కడ చూడండి జిమ్నోస్పెమ్స్ పాయింట్ ఆఫ్ రెండు సైకస్ రెండు ఉంటాయి, సైకస్ మైక్రోస్పోరోఫిల్ ఒకటి, సైకస్ మెగాస్పోరోఫిల్ ఒకటి, ఈ డయాగ్రామ్స్ రెండు వేయాలి. దీని తర్వాత నెక్స్ట్ ఏంటంటే యాంజియోస్పెమ్స్ పాయింట్ ఆఫ్లో రెండు అంటే డైకాట్ పాయింట్ ఆఫ్లో పైసమ్ బఠానీ మొక్క ఏదైతే అదొకటి వేయాలి.
Next monocots point of లో జియామేజ్ మొక్కజొన్న ఏదవుతుందో ఈ డయాగ్రామ్ అనేది వేయాలి. సో ఇవి మీరు వేయాల్సినటువంటి టోటల్ డయాగ్రామ్స్. మాకు ఇక్కడ ఫార్టీ టూ అయితే నేను లిస్ట్లో చెప్పడం జరిగింది. ఈ ఫార్టీ టూ డయాగ్రామ్స్ మీరు వేసారా వేయలేదంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా నీట్గా డ్రాయింగ్ వేయండి, లేబులింగ్ కూడా చేయండి, నేమ్స్ కూడా రాయండి. సో ఇది డ్రాయింగ్ షీట్లో డ్రాయింగ్స్ వేయండి, రైటింగ్ షీట్లో రైటింగ్స్ వేసి లాస్ట్ని మనం అంతా కూడా కలిపి బైండింగ్ చేయాల్సి ఉంటుంది. ఓకే స్టూడెంట్స్, ఇది.
ఓకే, చూసారు కదా లిస్ట్. ఈ లిస్ట్లో ఉన్న డయాగ్రామ్స్ అన్ని కూడా మీరు వేసారు లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.